శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ప్రయాగ మహిమ. ఓ కార్తవీర్య, గంగా యమున సంగమ స్థలాన్ని ప్రయాగ అంటారు. ఇది మహాపాప సమూహాలకు దహన వాటికగా, పాపరూప పశువులకు విశసన స్థలిగా అనగా గబేల. బ్రహ్మదేవుడు ఈ ప్రయాగను సృష్టించాడు. ఇది తెలుపు అంటే గంగ, నలుపు అనగా యమున జలాల కూడలి. దీని గర్భంలో సరస్వతి నది కూడా ఉంది. అయితే అది అదృశ్య రూపం. ఇలా ఇది త్రివేణి సంగమం. బ్రహ్మలోకానికి ఇది మార్గం. ఈ సంగమ స్థలంలో మకర రవివేళ మాఘ స్నానం చేసిన భాగ్యశాలికి మరెప్పుడు ఏ గర్భకోశంలోనూ మునగవలసిన అవసరం ఏర్పడదు. అంటే పునర్జన్మ అనేది ఉండదు. అపునర్భవమైన ముక్తిని పొందుతాడు. దేవతలకు సైతం దురాసదమైన వైష్ణవ మాయ కూడా మాఘంలో ఇక్కడ దగ్ధమవుతుంది. అంతటి శక్తి, అంతటి పవిత్రత ఉన్న తీర్థం ఈ ప్రయాగనే. రకరకాల పుణ్యకార్యాలకు ఫలాలుగా దక్కిన ఆయా తేజోమయ లోకాలలో విహరించి భోగాలను అనుభవించిన పుణ్యజీవులు ఈ సంగమ తీర్థంలో మాఘస్నానం చేసి శ్రీమన్నారాయణుడిలో లీనం అవుతారు. మకర రవివేళ ఈ సితాసిత జలసంధిలో స్నానం చేసినందువల్ల వచ్చే పుణ్యాన్ని కానీ, ఆ పుణ్యానికి తగిన స్థానాన్ని కానీ చిత్రగుప్తుడైనా లెక్క కట్టి చెప్పలేడు. 100 ఏళ్ల నిరాహార వ్రతానికి, 300 ఏళ్ల యోగాభ్యాసానికి, కురుక్షేత్రంలో సూర్యగ్రహణ సమయాన 100 బారువుల బంగారం దానం చేసిన దానికి, 1000 రాజసూయ యాగాలు నిర్వహించిన దానికి లభించే పుణ్యఫలం ఇక్కడ త్రివేణి సంగమంలో లభిస్తుంది. అది 3 మాఘ స్నానాలు చేస్తే చాలు. త్రివేణి సంగమంలో 3 మాఘ స్నానాలు చేస్తే చాలు, పుణ్యం వచ్చి ఒడిలో పడుతుంది. మరొక రహస్యం విను. ఈ భూగోళం మీద ఉన్న సకల తీర్థాలు, సమస్త పుణ్యక్షేత్రాలు ఈ త్రివేణిలో మాఘస్నానానికి వేంచేస్తాయి. అప్పటిదాకా తమలో మునిగిన పాపాత్ముల కిల్బిషాలతో నల్లబడ్డ ఈ తీర్థాలు త్రివేణి మాఘ స్నానంతో కిల్బిషాలను పూర్తిగా వదిలించుకొని తెల్లబడతాయి. జీవుడి ఆవిర్భావం నుండి జన్మ జన్మాంతరాలలో మనోవాక్కాయ కర్మలతో కూడబెట్టుకున్న మహాపాపరాశి అంతా ఇక్కడ మాఘ స్నానంతో పిడికెడు బూడిదై నీళ్ళల్లో కరిగిపోతుంది. ఇక్కడ 3 మాఘ స్నానాలు చేస్తే చాలు, ఎంత నరాధములైనా కుపంసంలా పాపాలను వదిలేసి పవిత్రుడై అమరధామం చేరుకుంటారు. కురుక్షేత్రంలో ఎక్కడ గంగా స్నానం చేసినా అదే ఫలితం. ఇంతకన్నా వింధ్యాగంగా సంగమంలో నైతే 10 రెట్లు, ఉత్తర వాహినిగా గంగ ప్రవహిస్తున్న కాశీలోనైతే 100 రెట్లు, గంగా యమున సంగమంలోనైతే అంతకన్నా 100 రెట్లు, పశ్చిమ వాహినిగా గంగ ప్రవహిస్తున్న చోటనైతే 1000 రెట్లు అధికంగా స్నాన పుణ్యఫలం లభిస్తుంది. అర్జున, పశ్చిమ వాహినిగా ప్రవహిస్తున్న గంగానదిని దర్శిస్తే చాలు, బ్రహ్మహత్య మహాపాతకం కూడా తొలగిపోతుంది. పశ్చిమంగా ప్రవహించే గంగానది కాళిందిలో సంగమించిన చోట మాఘ స్నానం చేస్తే కల్పకల్పాంతర సంప్రాప్తాలైన నిఖిల దోషాలు అస్తమిస్తాయి. అందుకనే ఈ త్రివేణి సంగమాన్ని అమృతము అని కల్పకల్పాంతరాల నుండి కీర్తిస్తున్నారు మహర్షులు. ఇక్కడ మాఘస్నాన ముహూర్తం దేవతలకు సైతం కష్టసాధ్యం. అనిమాది గుణసిద్ధులైన యోగీశ్వరాలు, బ్రహ్మజ్ఞానులు సతీ సమేతులై హరిహర విరంచి పురంధరులు, ఆదిత్యులు, మరుత్తులు, గంధర్వులు, లోకపాలకులు, యక్షులు, గుహ్యకులు, కిన్నెరులు, నాగులు, అలాగే ఘృతాచి, మేనక, రంభ, ఊర్వశి, తిలోత్తమ ప్రభృతి అప్సరో బృందము, పితృదేవతా గణము అందరూ ఈ త్రివేణి సంగమంలో మాఘస్నానం చేయటానికి వస్తారు. కృతయుగంలోనైతే స్వస్వరూపాలతోనూ, కలియుగంలోనైతే ప్రచ్ఛన్న రూపాలతోనూ వచ్చి స్నానాలు చేసి వెడతారు. ఈ ప్రయాగలో ముమ్మారు మాఘస్నానం చేసిన వారు 1000 అశ్వమేధాల కన్నా అధిక పుణ్యఫలం పొందుతారు. వెనుకటికి కాంచనమాలిని ఇలాగే త్రివేణిలో 3 నాళ్ళు మాఘస్నానాలు చేసి సంపాదించుకున్న పుణ్యాన్ని ఒక్క రాక్షసుడికి ధారపోసింది. దానితో ఆ పాపాత్ముడు కలికల్మష విముక్తుడయ్యాడు. దత్తాత్రేయుడి నోట ప్రసంగవశాత్తు ఈ మాట వచ్చింది. అంతే, కార్తవీర్యార్జునుడు పట్టుకున్నాడు. స్వామి స్వామి, ఎవరి కాంచనమాలిని? ఎవడా రాక్షసుడు? వీరిద్దరూ ఎలా కలుసుకున్నారు? ఆవిడ తన పుణ్యాన్ని ఎందుకు ధారపోసింది? తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది.
ఓ అత్రి సంతతి భాస్కర, అది పుణ్యప్రదమైనదని నువ్వు భావిస్తే దయచేసి నా కుతూహలం తీర్చు. అర్జున, అసలే నేను శిష్యభరాధీరుణ్ణి, నువ్వా నన్ను గెలుచుకున్నవాడివి. నువ్వు అడగటము నేను కాదనటము అది జరిగే పనేనా? తప్పకుండా చెబుతాను. ఇది పుణ్యప్రదమైన కథ, అత్యంత పురాతనమైన ఇతిహాసం. దీన్ని చెప్పడమో వినడమో కాదు, తలుచుకుంటే చాలు అశ్వమేధ ఫలం లభిస్తుంది. శ్రద్ధగా విను.